అందరికీ నమస్కారం. డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వతంత్రంలో ఒక మామూలు కుటుంబం నుంచి వచ్చిన బీసీ సామాజిక వర్గ వ్యక్తిగా ఎమ్మెల్యే అయితే ఎన్ని కష్టాలు ఉంటాయో ఈ దేశంలో నేనే సాక్ష్యంగా నిలుస్తానని నేను అనుకుంటా ఉన్నాను. సిబిఐ ఎంక్వైరీ ఖచ్చితంగా ఇది రావాల్సిందే, స్వాగతిస్తూ ఉన్నాను నేను. కానీ మంథని ఎమ్మెల్యేగా ఇవాళ ఉన్నటువంటి దుద్దిళ్ల శ్రీధర్ గారు మంథని మధుకర్ కేసును హైకోర్టులో వేపించి ఆ రోజున్న బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని నేను ఎమ్మెల్యేగా ఉంటే నన్ను కలిపి వాడుకున్నాడు మంథని మధుకర్ కేసు. వామన్ రావు గారి కేసు సుప్రీంకోర్టుకు పోయింది, కానీ మంథని మధుకర్ కేసు హైకోర్టు నుంచి బయటకు వస్తలేదు. కారణం ఏంటంటే ఆ కేసులో మంథని మధుకర్ వాళ్ళ తల్లి ఏ పేర్లైతే రాసిందో వాళ్ళు ఇవాళ కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. కనుక ఇవాళ దుద్దిళ్ల శ్రీధర్ గారు హైకోర్టులో ఉన్న కేసును బయటికి తీయడం లేదు. కనుక ఈ సమాజం గమనించాలి, ఒకసారి ఎమ్మెల్యే అయితే నన్ను, నా భార్యను, నన్ను ఒక్కనే కాకుండా ఇద్దరిని కలిపి ఇవాళ ఈ సమాజం ముందర దోషులుగా ఉంచే ప్రయత్నం దుద్దిళ్ల శ్రీధర్ గారు చేస్తున్నట్టుగా మీకు స్పష్టంగా కనబడతా ఉన్నది. నేను ఎక్కువ చెప్పాల్సిన అవసరం లేదు. కనుక ఇవాళ మేము కూడా వామన్ రావు గారి చరిత్రను గురించి, వామన్ రావు గారి తండ్రి గారు ఆ రోజు జరిగినటువంటి సంఘటనలో ముందుగా ఏం మాట్లాడిండు హెచ్ఎం టీవీ ఇంటర్వ్యూలో, తర్వాత ఏం మాట్లాడిండు, అక్కడ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ పక్కకు నిలబడి మంథని ఎమ్మెల్యేకు సమాచారం ఇచ్చిన తర్వాత కిషన్ రావు గారు మంథని పుట్టమధు గారి పేరు తీసుకుంటలేడని వీళ్ళు కాంగ్రెస్ లీడర్లు ఆయన పక్కకి హెచ్ఎం టీవీలో కనబడతా ఉన్నారు. వారిని అది ఎమ్మెల్యే గారికి చెప్తే ఆయన వచ్చి మళ్ళీ ఆయనను కిషన్ రావును మోటివేట్ చేసి మళ్ళీ మాట్లాడితే మహా న్యూస్లో ఆ న్యూస్ వచ్చింది. ఆ న్యూస్ను కూడా ఇచ్చినాం. దుద్దిళ్ల శ్రీధర్ గారిని కూడా అనేక సార్లు ఆయన ఏ ఏ విధంగా వాడుకున్నారు, ఏ విధంగా వాళ్ళ యొక్క కలయిక జరిగిందో కూడా మేము కూడా సిబిఐ గారికి చెప్పినాము. అన్ని కోణాలలో ఆలోచించమని చెప్పినాము. మా మీద రాజకీయ కక్ష కో కోసం దీన్ని వాడుకొని బీఆర్ఎస్ పార్టీని నన్ను పూర్తిగా.